కువైట్ యువరాజు ప్రిన్స్ అబ్దుల్లా ఆల్ అనబడిన ఒక ఆయన ఉంటాడు. ఈయన కువైట్ రాజు ఉంటాడు, రాజుకి కుమారుడు యువరాజు అనమాట. ఇప్పుడు ఈ యువరాజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ని మన జర్నలిస్ట్ సాయి గారు వారు చదువుతూ ఉన్నారు, ఒకసారి మీరు చూడొచ్చు.
హిందువులు క్రైస్తవంలో మారడం మన దేశంలో చాలా జరిగింది. ఎస్సీ ఎస్టీలో మార్పిడి చాలా జరిగింది, ఓసీలో కూడా జరిగింది. మన అనిల్ శాస్త్రి గారు లాంటి బ్రాహ్మిన్స్ కూడా మతం మారినటువంటిది ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు. ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి అది కూడా ఏకంగా ఒక యువరాజు మతం మారడం అన్నటువంటి సంచలనం సృష్టిస్తుంది. Prince Abdullah Al Sabah Kuwait కి సంబంధించినటువంటి ప్రిన్స్.
మీరు చూస్తున్నప్పుడు వాడు గమనించండి, అక్కడ జీసస్ క్రైస్ట్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఉంటాడు యువరాజు. ఈ అబ్దుల్ ఎవరైతే ఉన్నారో ప్రిన్స్, ఈయన బలంగా ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తాడు. మీరు నన్ను చంపాలనుకుంటున్నారా, చంపేయండి, కానీ నేను మాత్రం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముతున్నాను, రక్షకుడిగా అంగీకరిస్తున్నానని చెప్పేసి మనోడిచ్చే స్టేట్మెంటు సాయి గారు ఎంత నీరసంగా చదువుతున్నారో, ఎంత బాధగా చదువుతున్నారో మీరు అర్థం చేసుకోండి. మరికొంతమంది ఈ న్యూస్ని తెలియజేశారు.
Breaking news. Kuwaiti royal prince Abdullah Al Sabah declared his faith in Jesus Christ.
బలవంతంగా మతం మార్చి తీసుకుని వచ్చేది కాదు క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీ ఎవరిని కూడా ప్రలోభ పెట్టదండి, ఎవరిని బలవంతం చేయదండి. ప్రేమతో దేవుని మాటలు అందిస్తూ ఉంటారు.